నారాయణఖేడ్ డివిజన్ పరిధిలో మూడవ దశ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో భాగంగా నారాయణఖేడ్ మోడల్ డిగ్రీ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన భోజన కేంద్రంలో పోలింగ్ సిబ్బందికి భోజనం సరిపోకపోవడంతో గందరగోళ వాతావరణం నెలకొంది. భోజనం అందకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన పోలింగ్ సిబ్బంది ప్లేట్లు చేతబట్టి నిరసనకు దిగారు. ఎన్నికల విధుల్లో ఉన్న సిబ్బందికి కనీస సౌకర్యాలు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహించారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న అధికారులు అక్కడికి చేరుకుని పరిస్థితిని సమీక్షించగా అదనపు భోజన ఏర్పాట్లు చేస్తామని హామీ ఇవ్వడంతో నిరసన విరమించింది.
పని ఏమో మంచిగా తీసుకుంటారు, అన్నం ఏమో లేదు. మళ్ళీ పెట్టుకున్న
ఏం లేవాడా, అన్నం లేదు, ఓన్లీ నీళ్ళు నీళ్ళు పోస్తున్నారు. భయంకరంగా ఉంది సిచ్యువేషన్. ఒకసారి చూడండి సార్, లేడీ టీచర్లు అందరూ పొద్దున్న తొమ్మిది గంటలకు రిపోర్ట్ చేయమంటారు. మేము తొమ్మిది గంటలకు వచ్చినాం. మరి ఏది సార్, ఇప్పటికీ అన్నం లేదు, ఏం లేదు.
సార్, స్పెషల్ ఆఫీసర్ సార్ పోతున్నాడు అన్నం.
ఎవరు పోయినాడో వండింది ఎట్లా చేస్తారు సార్?
స్పెషల్ ఆఫీసర్ వస్తున్నాడు, అడగమని.
అయితే సఫిషియెంట్గా ఫుడ్ లేదు సార్. ఇక చూడండి, అందరూ లైన్లో నిలబడ్డారు.
ఇంకా సగానికి పైగా తినలేరు.
సగానికి పైగా తినలేరు. Half an hour one hour అయింది కానీ ఇంకా ఇక పెట్టట్లేదు.
అక్కడ రెస్పాండ్ లేదు సార్. భోజనాల కాడ అది ఏం తి- ఏం లేదు, కర్రీ ఏం లేదు. నీళ్ళ చారు పోస్తున్నారు, అయిపోయింది.
మీరు చూడండి, ఆల్రెడీ చూడండి ఇక్కడ
ఇక ఇప్పుడు ఏం చేస్తాం?
సార్, టేబుల్ చూడండి చూస్తారు కదా.
అందరూ అక్కడ స్టేడియం.
పడ్డాము. ఇక పొద్దున వచ్చినాము, ఓ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళినాము. మరి ఇప్పుడు ఎట్లా చేయాలి? మరి పొద్దున్న నుంచి ఉపవాసము, చాయ్ లేదన్నారు, టిఫిన్ లేదన్నారు, మరి ఏం చేయాలి? ఆ చక్కెర వస్తుంది ఒకరొకరికి.
ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మీరు?
మేము చీడగుత్పల్లి తాండా, చీడగుత్పల్లి తాండా.
హైదరాబాద్ నుంచి వచ్చాను సార్. ఇక్కడ ఫస్ట్ హాఫ్లోనే హాఫ్ అన్ అవర్లో మొత్తం కౌంటర్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తిందామంటే అన్నం లేదు, ప్లేట్ కాదు. ఏం చేయాలి పరిస్థితి? అధికారులు ఆడ కూర్చుంటారు, వాళ్ళకి మాకు రాలేదంటే మేము అవి ఇస్తుంటారు. మరి ఈ తినేటప్పుడు ఇదేంది, ఇదే ఎంత ఇంత ఉండాలి కదా. మాకు టిఫిన్ తెచ్చుకోమంటే మేమే ఇంటి నుంచి తెచ్చుకుంటాము, మాకు ఎందుకు ఇదంతా? మాకు ముందే ఆడండి, మీరు టిఫిన్ తెచ్చుకొని మేము అన్నం అన్నం ప్రొవైడ్ చేయమని అంటే మేమే తెచ్చుకుంటాము. ఇప్పుడు మాకు ఇంకా అన్నం కావాలి, ఇప్పుడు ఏడకి వెళ్ళి తినాలి? ఇప్పుడు సగం పొట్టతో నేను ఇప్పుడు ElectionDuty పోవాలన్నా ఆడ ఊళ్ళో పోయిన పరిస్థితి ఎట్లుంటుందో ఇవి అధికారులు స్పందించాలి సార్ దీని మీద. Thank you.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.